అక్టోబర్ 12 దసరాలోపు గుమ్మానికి ఇది కడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, నవంబర్ 12 లోపు ఇంటి గుమ్మానికి ఇది కడితే ఏంటంటే సాక్షాత్తు అమ్మవారి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ కష్టాన్ని తీర్చేసి మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనకు ఈ నవరాత్రులండి 9 రోజులు కూడా ఏంటంటే నిష్ట నియమాలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఆ తర్వాత ఏంటంటే మనం దసరా పండుగని జరుపుకుంటాము, అంటే విజయదశమి. ఇదేంటంటే కనుకనండి చెడుపై మంచి విజయాన్ని సాధించిన గుర్తుగా ఏంటంటే మనం దసరా పండుగని జరుపుకుంటూ ఉంటాం కదా. ఆ లోపు ఎవరైతే గుమ్మానికి ఇది కట్టుకుంటారో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. వారి ఇంటి పరంగా ఉండే అన్ని రకాల ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వారికి ఏంటంటే మంచి యోగాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మనము అంటే దసరా రోజు అంటే ఒక రోజు ముందే ఆయుధాల పూజ చేసుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే ఇంటికి అంటే పూలమాలలతో అలంకరించుకుంటాం, తోరణాలు కట్టుకుంటాం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుందని, అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి అద్భుతాలను మనం చూడగలుగుతామని నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఆ రోజైనా సరే మీరు ఖచ్చితంగా గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏంటంటేనండి మనకు అంటే ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు మనకేంటంటే ఐశ్వర్యం కూడా లభిస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నార్మల్గా గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఇంట్లో ఎన్ని రకాల బాధలు ఉన్నా సరే, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా సరేనండి వాటిని తొలగించుకోవటానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం కదా, ఇల్లు కలిసి రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎన్ని ఇల్లులు మారినా కానీ వారికి ఏంటంటే ఇల్లు కలిసి రాదు కదా. అలాంటి వాళ్ళు గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఆ ఇల్లు వారికి అనుకూలిస్తుంది, వారికి కలిసి వస్తుందన్నమాట. ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగినప్పుడు ఇల్లు మనకు కలిసి రాదు. అలాంటప్పుడు ఏంటంటే మనకు ఇల్లు భరించలేక కష్టాలను ఇస్తూ ఉంటుంది. ఇల్లు భరించలేనప్పుడు ఏంటంటే అనేక రకాల అనారోగ్య కష్టాలు, అనేక రకాలుగా కూడా ఏంటంటే డబ్బు కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ డబ్బు కష్టాన్ని తీర్చుకోలేక, అనారోగ్య కష్టాన్ని తీర్చుకోలేక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం అండి, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు ఒక్కసారి కట్టడం వల్ల అయితే మన సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ నవరాత్రులు చాలా పవర్ఫుల్ కదండి. 9 రోజులు కూడా ఏంటంటే అమ్మవారిని పూజించడం, నిష్ఠ నియమాలతో అంటే ఆచరించడం, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారిని అంటే 9 రూపాల్లో మనం దర్శించుకుంటూ ఉంటాము. అమ్మవారిని 9 నైవేద్యాలు చేసి పూజించి భక్తి శ్రద్ధలతో మనము ఏంటంటే అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే అంత పవిత్రమైన ఈ రోజుల్లో మనం మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టడం వల్ల మాత్రం the best result వస్తుందని చెప్పొచ్చు. ఇంట్లోకి మంచి రావాలన్నా గుమ్మ నుంచే, చెడు రావాలన్నా గుమ్మ నుంచే. దేవతలు ఇంట్లోకి అంటే గుమ్మ నుంచే ప్రవేశిస్తారు, దయ్యాలు కూడా మన ఇంట్లోకి గుమ్మ నుంచే ప్రవేశిస్తాయి. కాబట్టి చెడంతా కూడా తొలగిపోయి మంచి మాత్రమే మనకు ఉండాలి, మంచి మాత్రమే మనకు జరగాలని భావించుకునేవారు ఈ యొక్క పరిహారం చేసుకోండి. ఒకవేళ దసరాలోపు మీరు కట్టుకోలేకపోతే అంటే దసరా అంటే నవరాత్రుల్లో మీరు ఈ ఇంటి గుమ్మానికి ఇది కట్టలేకపోతే ఏంటంటే దసరా రోజైనా సరే మీరు చక్కగా ఇది కట్టుకోవచ్చు. ఉదయం పూట 10 లోపు కట్టేసుకుంటే సరిపోతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో మన పూర్వీకులు దసరాకు ఒక్కరోజు ముందు ఇది గుమ్మానికి కట్టేవారు. అలా కట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో సంతోషం, శ్రేయస్సు, ఆనందం ఇవన్నీ కూడా కలుగుతాయని భావించుకునేవారు. ఇంటిపై ఎలాంటి ప్రయోగాలున్నా సరే ఆ దుర్గాదేవి కాపాడి ఆ ప్రయోగాలను తిప్పికొడుతుందని కూడా అప్పట్లో ఒక నమ్మకం అనేది ఉండేది అని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఇది కట్టడం వల్ల అయితే the best result వస్తుందన్నమాట. ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, శక్తిని కలిగి ఉండే వస్తువులు కాబట్టి వీటి ద్వారా మనకు మంచి మేలు అనేది జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే కనుకనండి ఈ విధంగా కట్టేసుకోండి సరిపోతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు నీసు తినకూడదు, ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలానే కాకుండా ఏంటంటే కొత్త వస్త్రం తీసుకొని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సంవత్సరం పొడుగునా కూడా మనకు ఫ్యూచర్ ఇస్తుంది ఇప్పుడు మనం చేసే పరిహారం అన్నమాట. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. దీనికంటూ మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదండి. చాలా వరకు కూడా ఏంటంటే ఇంటి పరంగా బాగాలేనప్పుడు మనము బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుంటాం. దానికంటే ఇది the best. మన చేతుల ద్వారా తెస్తున్నాం కాబట్టి మనకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చూయించే విధంగా ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఒక జాకెట్ ముక్క అయితే సరిపోతుందన్నమాట. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఒక కొబ్బరికాయని పెట్టండి. ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోయండి, చిటికెడంత కుంకుమ, పసుపు, ఒక 2 నల్లగవ్వలు, ఆ తర్వాత వచ్చేసి కొన్ని నవధాన్యాలు. నవధాన్యాలు ఏంటంటే కనుకనండి అంటే నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అలానే కొబ్బరికాయ చాలా చాలా శక్తివంతమైనది. కొబ్బరికాయతో పరిహారం చేస్తే అంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కొబ్బరికాయ లేనిది మనం గుమ్మానికి కడితే అలాంటి పరిహారాలు ఏంటంటే మనకు పనిచేయవు. కొబ్బరికాయ మన ఇంటిని కాపాడుతూ ఉంటుంది. కొబ్బరికాయలో ఉండే నీరు ఏంటంటే అమృతంతో సమానం. కొబ్బరికాయ ఏంటంటే చెడును తీసేసుకోవటానికి, అలానే కాకుండా దైవానికి అంకితం చేయబడటానికి ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ మన యొక్క ఇంటిని ఒక రక్షణ కవచంలాగా కాపాడుతూ ఉంటుందన్నమాట. అలానే నవధాన్యాల గురించి మనం చెప్పాం కదా, నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. ఏ గ్రహం మన ఇంటిపై చెడు ప్రభావాన్ని చూయిస్తున్నా ఆ గ్రహాన్ని తిప్పికొట్టడానికి ఈ నవధాన్యాలు మనకు పనిచేస్తాయి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇందులో పెట్టిన కుంకుమ, పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, చాలా శుభాలను సూచించటానికి, అశుభాలను తొలగించి మన ఇంటికి మంచి మేలు చేకూర్చడానికి ఉపయోగపడతాయి. కుంకుమ పసుపు లేనిది మనం పరిహారమే చెయ్యం. ఇక ఆ తర్వాత నల్లగవ్వల గురించి మనం చెప్పుకోవాలంటే ఏంటంటే కనుకనండి నల్లగవ్వలు నరదిష్టిని తీసేస్తాయి. నల్లగవ్వలు మంది ఏడుపుని అంటే దూరం చేస్తాయి. నల్లగవ్వలు మన ఇంటిపై జరిగిన చాతబడిని కావచ్చు, మన ఇంటిపై జరిగే చెడు ప్రయోగాలను కావచ్చు తిప్పి కొట్టడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఆ తర్వాత అత్తరు ఉంది కదా, ఈ అత్తరు ఒకవేళ మీరు ఇప్పటి వరకు తెచ్చుకోకపోతే దీన్ని ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇది మంచి వాసనలు కలిగి ఉంటుంది కాబట్టి దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. ఈ అత్తరు మన ఇంట్లో ఉండటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానికి సంబంధించింది కాబట్టి ఈ అత్తరు మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. మహా అంటే ఒక 30 రూపాయలు పెడితే వస్తుంది. ఇది ఎక్కడైనా లభిస్తుంది కాబట్టి దీన్ని తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. ప్రతి శుక్రవారం కూడా ఏంటంటే దీనితో మీరు పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని చెప్పొచ్చు. కావున ఏంటంటేనండి అత్తర్ని ఇంటికి తెచ్చుకుంటే దీన్ని సెంటు అంటారు, ఇత్తరంటారు, అత్తరంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. మనమైతే నార్మల్గా అత్తరంటాం. అలా అత్తరంటే మంచి వాసన కలిగి ఉంటుంది. కానీ దీంట్లో ఎన్నో రకాల వాసనలు ఉంటాయి. మనం తెచ్చుకుంటే జాస్మిన్ స్మెల్ లేదంటే గులాబీ పూలదైనా సరే ఈ రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకోవాలి. ఈ రెండిట్లలో అమ్మవారికి ఇష్టమైనవి అనమాట ఈ రెండు కూడా. కాబట్టి మీకు నచ్చింది మీరు తెచ్చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా ఒక వస్త్రం పరిచేసి అందులో ఏంటంటే కనుక ముందుగా చిటికెడంత కుంకుమ, పసుపు, ఈ రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది అనమాట. ఇలా ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోసేసి చిటికెడంత కుంకుమ, పసుపు, కొన్ని నవధాన్యాలు, కొబ్బరికాయ, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి 2 నల్లగవ్వల్ని పెట్టండి. నల్లగవ్వలు పూజా స్టోర్స్లో లభిస్తాయి కాబట్టి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇలా 2-3 చుక్కల అత్తర్ని చల్లేసి ఏంటంటే కనుక దాన్ని ఒక మూట కట్టండి. ఈ మూటకు ఖచ్చితంగా దీపం, ధూపం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా చూయించి ఇల్లంతా కూడా తిరగాలి. ఆ మూటని పట్టుకొని ఇల్లంతా తిరిగేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మా ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోవాలి, మా ఇంటిపై ఉండే చెడు ప్రయోగాలన్నీ కూడా అంటే పారిపోవాలి, మా ఇంట్లోకి దేవతలు ప్రవేశించాలి, మా ఇంట్లో దైవం అంటే అనుగ్రహం కలగాలి, దైవం మా ఇంట్లో అడుగు పెట్టాలి, ఈ దసరా నుంచి మాకన్నీ కూడా విజయాలు కలగాలి అనేసి మీరు సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా కూడా తిరగండి. ఇలా తిరిగిన తర్వాత ఇంటి బయటికి వచ్చేసి ఒక మేకుని కట్టి ఈ మూటని అంటే చక్కగా మీ ఆ మూటని ఏంటంటే తగిలించండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. ఆ మూట పైన కూడా మీరు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోవచ్చు కావాలంటే, లేకపోతే నార్మల్గా వదిలేయొచ్చు. చాలామంది కూడా ఏంటంటే ఇంటి బయట కట్టడం వల్ల మాకు ఇబ్బంది వస్తుందండి, నలుగురు చూసి ఏమన్నా అనుకుంటారనుకుంటే మీరు ఇంటి బయట కట్టుకోండి, కట్టకండి, ఇంటి లోపల నుంచి కట్టుకోండి. కానీ సింహద్వారం దగ్గర అది వేలాడుతూ ఉండాలి. మీరు అంటే ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు అది మీ తలపై నుంచి అంటే ఉండేలాగా చూసుకోవాలి. అది తలపై ఉండేలాగా చూసేసుకుని మీరు బయటనైనా సరే ఇంట్లోనైనా సరే కట్టుకోండి. ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలాగైనా సరే కట్టుకోండి. ఇలా కట్టేసుకోవటం వల్ల అయితే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి చెడు కన్ను, నరదిష్టి, నరకన్ను, అలానే కాకుండా ఏంటంటే జనఘోష, జనాల ఏడుపు, మనం బాగుపడితే చూసి ఓర్వలేని వారు, మనం కొత్తిల్లు కట్టుకుంటే మనపై ఏడ్చి ఆ ఇల్లు మనకు ప్రాప్తం లేకుండా చేసేవారు కొంతమంది ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేకపోయేవారు. అలాంటి వాళ్ళందరికీ కళ్ళు అండి పోవటానికి, అంటే అలాంటి వాళ్ళ కళ్ళన్నీ కూడా ఏంటంటే కనుక తొలగిపోవటానికి మన ఇంటిపై నుంచి మనపై నుంచి మనకు ఆ ఇల్లు అనుకూలించి మనకు అష్ట ఐశ్వర్యాలు కలిగించేలాగా, ఇక ఈ విజయదశమి నుంచి మనం కూడా అన్ని విజయాలను సంతోషాలను పొందేలాగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. ఈ పరిహారం చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, మీ ఇంటి పరంగా ఉండే నష్టాలను కావచ్చు మీరు పోగొట్టుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా ఈ పరిహారం మీకు ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. The best పరిహారం, చాలా మంచి పరిహారం అండి. దీన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇందులో ముఖ్యంగా మీకు ఏంటంటే కనుక ఇంపార్టెంట్ అండి నల్లగవ్వలండి. నల్లగవ్వలు చాలా వరకు కూడా అండి కొంతమందికి నల్లగవ్వలు ఏంటంటే షాపులలో అడిగితే ఇవ్వరండి.
ఎందుకంటే ఇవి తాంత్రిక పరిహారాలు చేస్తారు కదా, అలాంటి వాళ్లకు మాత్రమే ఇస్తారు. ఇవేంటంటే 10 రూపాయలకు ఒక గవ్వ దొరుకుతుంది. అందుకే మీరు రెండే తెచ్చుకోండి. ఇవి ఖచ్చితంగా మన ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వల్ల అయితే మన ఇంట్లో సుఖ సంతోషంతో పాటు ఐశ్వర్యం లభిస్తుంది. మన ఇల్లు ఎంత చక్కగా ఉంటుందంటే కనుక ఇది మన ఇల్లేనా అన్నట్టుగా మీరు ఆశ్చర్యపోతారు. ఒకసారి మీరు ప్రయత్నించుకోండి, మీకు ఫలితం ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోయే అవకాశం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ మూట కట్టిన తర్వాత 3 రోజుల కంటే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నాయి, లేదంటే ఎక్కువగా మీ ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగితే ఆ కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయింది అనుకోండి, దాన్ని విప్పి చూడరాలు ఇలాంటివి చేయకండి. దానికి ఆల్రెడీ చాలా నెగిటివ్ ఎనర్జీ అలానే తెలియని కారాత్మక శక్తులు ఉంటాయి అందులో. అది తీసుకెళ్ళి ఏంటంటే పారే నీళ్ళల్లో పడేయండి. ఇలా పడేసి ఇంకా మళ్ళీ మీరు కట్టకండి. వేరే తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు యాజ్ it ఈస్గా ఇలా పరిహారం చేసుకోండి. ఒకవేళ కుళ్ళిపోలేదు అండి, చాలా బాగానే ఉందనుకుంటే ఉంచేయండి. అలా ఉంచేసి ఏంటంటే కనుక వారానికి ఒకసారి మీ ఇంట్లో ధూపం వేసినప్పుడు ఆ మూట కొంచెం ధూపం చూపించండి. అది కొంచెం ఇంకా శక్తివంతంగా మారుతుంది. ఆ మూటకు ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు ఐశ్వర్యాలు కలుగుతాయి. విజయదశమి నుంచి మీకు ఇంకా పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూసే అవకాశం ఉంటుంది. ఇది పవిత్రమైన పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి నమ్మకంతో ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, మీ ఇంటిపై ఉండే కొన్ని రకాల చెడులను తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా కలిసి రాక ఎవరైతే ఇబ్బంది పడిపోతూ ఉంటారో, బాధపడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళకైతే బాగా పనిచేసే పరిహారం అని కూడా మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇవేంటంటే కనుక ఈ పరిహారం మన పూర్వీకులు కూడా అధికంగా ఆచరించేవారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రయత్నించుకోండి, మీకే ఫలితం తెలుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంటి పరంగా బాగా కలిసి వచ్చి మీ ఇంట్లో అందరూ కూడా ఆనందంగా సుఖ సంతోషం ఉండటానికి అధికంగా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఇది the best అంటే పరిహారం మన చేతిలో గుంట మనం చేసుకుంటున్నాం కాబట్టి చాలా మంచి అద్భుత ఫలితాలను అయితే మనం చూడవచ్చు. మన ఇంటి పరంగా ఏంటంటే మనకు బాగా పనిచేస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి, ఫలితం ఉంటుంది.